To our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ ఏడు జిల్లాల రైతుల ఖాతాల్లోకి మనకు ఒక్కొక్క రైతుకు కూడా పదివేల ఐదు వందల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు గత జూలై నెలలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద రైతుల ఖాతాల్లోకి ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా మనకు నిన్న ఈరోజు బ్యాంకు సెలవులు కాబట్టి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల ఐదు వందల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ఈ డబ్బులు అనేది ఉత్తరాంధ్ర జిల్లాల వారికి అయితే జమ అవుతుందని కూడా, ముఖ్యంగా ఏడు జిల్లాల రైతులకైతే ఈ డబ్బులు వెంటనే జమ అవుతాయని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.